Hello friends, good morning to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే స్పెషల్స్ ఏమేమి ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా చెల్లె అయితే ఈరోజు మేము చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ చేసుకుందామని ప్రిపరేషన్ చేస్తే చేసుకుంటున్నాం. ఇంకా పొద్దున్నే పొద్దున్నే అయితే స్టార్ట్ చేయకపోతే మళ్ళీ ఎండ కదా, అందుకని చెప్పేసి. ఫ్రెండ్స్, నిన్నైతే కారం తీసుకొచ్చాను కదా, అవైతే చూడండి మంచి స్మెల్ అయితే వస్తుంది. మిల్లి కాడ తెచ్చుకున్నాము. అంటే ఇట్లా మిల్లి కాడ తెచ్చుకుని మంచి అనమాట. ఇంకా అన్నీ వేసి అయితే ఆడిస్తారు. ఇది అర కేజీ కేజీ వచ్చేసి నాలుగు వందల రూపాయలు. మేమైతే అర కేజీ తెచ్చుకున్నాము. పట్టణాల్లో ఉంటే ఇవే బెనిఫిట్స్ అనమాట. పల్లెటూరులోనైతే ఇంక ఖచ్చితంగా కారం ఆడించుకోవాలి. అప్పుడు కూడా అమ్మ ఆడిచ్చేది, ఇంకా తర్వాత నుంచి ఆడించడం మానేసింది. ఎట్లే తెచ్చుకుంటున్నాం అనమాట ఎప్పుడు కూడా. చిన్నప్పుడైతే క్యాన్లు క్యాన్లు ఆడిచ్చేది కారం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడాలి. నేనైతే ఇంక కటింగ్ చేసుకుంటున్నా చికెన్. అది పేస్ట్ ఆడుకుంటున్నా. ఫ్రెండ్స్, చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకున్నాము. ఇది వచ్చేసి బిర్యానీకి, ఇది వచ్చేసి చికెన్ కర్రీకి అనమాట. దీన్ని కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటున్నాను. దాంట్లోకి ఏంటంటే ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకుంటున్నా,
దాంట్లో వేసే.
అండ్ కొంచెం వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో పసుపు కొంచెం. దీంట్లోకి కారం వేయట్లేదు, ఎందుకంటే వేరేగా ట్రై చేస్తున్నాను అనమాట, ఆల్ మసాలాలు వేసేసి, అందుకని చెప్పి. దీంట్లో కొంచెం పెరుగు బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ ఇలాగా నాననిచ్చుకుందాం. అండ్ బిర్యానీకి కూడా మ్యాగ్నేట్ చేసేసుకుందాము. లైట్ ఆన్ చేసి దీంట్లో కూడా ఉప్పు,
ఇదేంటి?
పసుపు కొంచెం. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ బిర్యానీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని నానబెట్టుకుంటాం కదా, అప్పుడు వేసుకుందామని. అండ్ కొంచెం కారం
ఇదేంటి? ఇదేంటి?
అండ్ కొంచెం పెరుగు
అన్నీ కూర్చిపోయింది.
బాగా మిక్స్ చేసుకుందాం. ఇది కూడా
అమ్మా
ఈ రెండు ఒక టూ టూ అవర్స్ లేదా వన్ వన్ అవర్ అయినా నానబెట్టుకుందాం, అంతే.
అమ్మా అమ్మా.
ఫ్రెండ్స్, చికెన్కి అయితే ఫస్ట్ వెరైటీగా చేద్దాం అనుకుంటున్నాను చికెన్ ఈరోజు. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను సరిపడా. నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కోసుకొని పెట్టుకున్నా, అవి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యేలోపు ఒక మసాలాని అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది, అప్పుడు మసాలా అయితే రెడీ చేసుకుందాము. అయితే ఫస్ట్ జీడిపప్పు రెండు యాలకులు వేసుకున్నా, ఒక చెక్క. మసాలాకైతే ఫస్ట్ కొంచెం జీడిపప్పు తీసుకున్నా అండ్ రెండు యాలకులు, దాల్చిన చెక్క అండ్ గసగసాలు, జాపత్రి అండ్ రెండే రెండు లవంగాలు. ఇవైతే మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు టమాటాలు, కొంచెం కడిగిన కొత్తిమీర. ఇదైతే ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా అట్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయి ఇంకా దాంట్లో అయితే వేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుని బాగా కలుపుకోవాలి. దగ్గరికి ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవుతుంది కదా, ఇంక మూత పెట్టుకుందాం.
ఫ్రెండ్స్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ కూడా బాగా మ్యాగ్నేట్ అయిపోయింది. చికెన్ అయితే వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్ మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా బాగా దగ్గరికి కొంచెం అయితే అంతలో మనం ఉప్పు కారం అది వేసుకుందాం. కొంచెం ఉప్పు, ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసుకున్న దాంట్లో ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పే వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లో కొంచెం కారం, కొంచెం వేసుకోండి కారం, ఎందుకంటే మనం మసాలాల్లోని చెక్క లవంగం అన్నీ వేసుకున్నాం కదా, అందుకని. బాగా మ్యాగ్నేట్ అవ్వాలి. అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుందాం. ఇది మిక్సీ చేసిన ఉంది కదా గ్రేవీ, దాంట్లోనే వాటర్ పోసుకుంటున్నా. కొంచెం కుక్ అయితే కొత్తిమీర వేసేసి దించడమే. ఫ్రెండ్స్ సూపర్ స్మెల్ వస్తుంది, టేస్ట్ మాత్రం ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా ఫైనల్లీ కొంచెం చికెన్ మసాలా అండ్ కొత్తిమీర. కొంచెం సేపు ఉడకనిస్తే చాలు, ఇంకా అయిపోయినట్టే. చికెన్ కర్రీ స్మెల్ మాత్రం సూపర్ ఉంది. చలి బాగుందా? సైకిల్ చేస్తుంది బాగా వస్తుందని. ఇంకా కొంచెం సేపు ఆడితే దించేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఫైనల్లీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫోన్లో అయితే వైట్ కనబడుతుంది కానీ కూర అయితే కలర్ సూపర్ ఉంది. స్టవ్ ఆఫ్ చేసేసా. ఫ్రెండ్స్ ఇప్పుడు బిర్యానీ కూడా చేసేసుకుందాము. అది వేగుతూ ఉంటుంది, దాంట్లో బిర్యానీ బిర్యానీ సామాన్లు వేసా ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు.
బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బిర్యానీకి అయితే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్, టమాటాలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాము. బాగా ఫ్రై చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ దీంట్లోనే ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాం. ఉందండి, చికెన్ అయితే బాగా మ్యాగ్నేట్ అయిపోయింది. చికెన్ కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఫ్రై అయిందో లేదో చూసుకుందాం. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు ఇందాక దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం, ఎందుకంటే రైస్ వేసుకుంటాం కాబట్టి.
నేను క్రికెట్ ఆడడానికి ముఖ్య కారణమైన ఆనంద్ అన్న, పీటర్ అన్న, లక్ష్మణ్ అన్న, మీకందరికీ thanks.
అండ్ దీంట్లోనే చికెన్ మసాలా
ఈ వరల్డ్ కప్లో నేను ఆడడానికి ముఖ్య కారణమైన నా కోచ్ మెల్విన్ సార్కి thanks.
అండ్ బిర్యానీ మసాలా వేస్తున్నా.
ఒక చిన్న కథ చెప్తాను. యోగవరం అనే చిన్న గ్రామంలో ఒక నాన్న ఉండేవాడు.
బాగా కలుపుకుంటున్నాము.
అతని పేరు కృష్ణరాజు. తనకు తన భార్య, కూతురుతో పాటు క్రికెట్ అంటే వ్యవసాయం అన్న ప్రాణం.
కొంచెం ముక్కకు పట్టిన తర్వాత రైస్ వేసుకుందాం.
ఒక టైంలో ఇండియాలో క్రికెట్ వ్యవసాయం ఒకటే పరిస్థితి వచ్చింది.
ఫ్రెండ్స్, బాగా మసాలా అయితే పట్టిన చికెన్కి ఇప్పుడు రైస్ అయితే వేసుకుందాం. నేనైతే two and half cup rice అయితే తీసుకున్నా. ఫస్ట్లో వాటర్లో సోక్ చేసేసి కడిగేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే రైస్ వేసుకుందాం.
క్యాన్సర్ వ్యాధులు మొదలైన సమస్యలకు
మీరు బిర్యానీ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. బాస్మతి రైస్తో నేను అప్పుడప్పుడే చేస్తా, ఎక్కువ నార్మల్ రైస్తోనే చేసుకుంటాను. నార్మల్ రైస్తోనే బాగుంటుంది బిర్యానీ. బాగా కలుపుకుందాం. అండ్ నెక్స్ట్ కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో అయితే వాటర్ వేసుకుంటున్నాను నేను. ఫస్ట్గానే కొల వేసుకుని, అంటే వన్ కప్కి two and half cup water అనమాట వేసుకొని బాయిల్ చేసుకున్నా. బాయిల్ చేసుకోకపోయినా పర్వాలేదు, బాయిల్ చేసుకుని ఏంటంటే పొడిగా పొడిగా ఉంటుంది. బాయిల్ చేసుకున్న వాటర్ అయితే వేసుకున్నా. ఇంకా దీంట్లోనే వాటర్లోనే ఉప్పు చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదని. తక్కువ అయితే దీంట్లో వేసేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ రైస్ అయిపోయిన తర్వాత వేసుకోకూడదు, ఉప్పు ఎక్కువైపోతుంది మళ్ళీ. దీంట్లోనే చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇంక మూత పెట్టేసుకుందాం. ఉడికిపోయిన తర్వాత తినేయడమే. ఫ్రెండ్స్, బిర్యానీ స్మెల్ అయితే వచ్చేస్తుంది. గాలి పోకుండా బయటికి పెట్టాను అనమాట. బాగా అయితే ఉడికిపోయింది. బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్. ఫైనల్లీ మా చెల్లి పెరుగు పచ్చడి అయితే చేస్తుంది అనమాట. పెరుగు పచ్చడి లేకపోతే బిర్యానీ అస్సలు తినలేము. నీకు ఇష్టమా పెరుగు పచ్చడి చెల్లి? దానికి ఇష్టం లేదంట. నాకైతే పెరుగు పచ్చడి ఉండాలి, లేదంటే ఉల్లిపాయ ఉండాలి తినడానికి. Friends, finally chicken biryani is ready. తినేస్తున్నాము. పెరిగిందానా?
అది అది పెరుగు.
ఏడొచ్చారు.
ఇదే.
ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాడు. మనకు తెలియకుండానే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు దాటటం ద్వారా, ఇంకా మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేయటం వల్ల మనలోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి.
ఫ్రెండ్స్, ఇది మా సండే వ్లాగ్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి.
అప్పుడు మన ఎదుగుదల ఆగిపోతుంది.
Bye bye, thanks for watching.
మనం చేసే మంచి ప్రయత్నాలన్నీ.
అన్న బాగుందా?
ఏమే బావా, ఎటో పోతాన్నావు?
సో ఫ్రెండ్స్, సండే లంచ్ ఇలా అయితే గడిచిపోయింది అనమాట. నిజంగా ముక్క అయితే చాలా బాగా ఉడికింది. ఎందుకంటే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ మ్యాగ్నేట్ దాంట్లోనే సగం అయితే బాగా నాని ఇంకా చాలా బాగా ఉడికిపోయింది అనమాట. దిశ్వ అయితే ఈ ముక్కలే తిన్నాడు, చికెన్లో ముక్కలే. అండ్ బిర్యానీ కూడా సూపర్గా టేస్ట్ ఉంది. ఇంకా తినేసిన తర్వాత అందరం అయితే ఫాంటా డ్రింక్ అయితే తెచ్చుకొని తాగాము. ఇట్లా బిర్యానీ తిన్న తర్వాత డ్రింక్ తాగే అలవాటు ఎలా ఎవరికైనా ఉందా? కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.